Telugu Times టీవీకి స్వాగతం. ఈ వీడియోలో ఏలినాటి శని సంచారం జరుగుతున్న రాసుల్లో ఒకటైన కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములో జన్మించిన వారు కుంభరాశికి చెందినవారు అవుతారు. సాధారణంగా ఏ రాశి వారికైనా ఏలినాటి శని సంచారం మొదలైందంటే చాలా భయపడిపోతూ ఉంటారు. కానీ శని భగవానుడు కర్మ ఫలప్రదాత. మానవుడు తను చేసిన కర్మలకు అనుగుణంగా ఈ కాలంలో ఫలితములను అనుభవించాల్సి ఉంటుంది. ఈ విషయములను ప్రతి ఒక్కరూ ప్రధానంగా గుర్తుంచుకోవాలి. అందుకు శని భగవాన్ని శత్రువుగా భావిస్తూ శని భగవాన్ని మరియు దైవంను దూషించడం చేయకూడదు. ఇది చాలా అపచారంగా పరిగణించబడుతుంది. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించుకోవాలి. ఏలినాటి శని సంచార కాలంలో ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా రెండు లేదా మూడు ప్రధాన సమస్యలను ఖచ్చితంగా ఫేస్ చేయవలసి ఉంటుంది. ఈ కాలంలో ఏదో తెలియని డిప్రెషన్ను ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అనుభవించాల్సి ఉంటుంది. ఏమిటి నా ఉద్యోగం పోయింది, ఇదేమిటి నాకు పెళ్లి సంబంధం కుదరటం లేదు, ఏంటిది నా జీవితం ఇలా అయిపోయింది, నాకు మంచి ఉద్యోగం దొరకదా, నా ఆరోగ్యం బాగుపడదా, నా జీవితం ఇంతేనా, నా జీవితం అయిపోయిందా, దేవుడా ఎందుకు నా జీవితం ఇలా నాశనం చేశావు అని ఈ శని సంచార కాలంలో ప్రతి ఒక్కరూ రోజులో అనేక సార్లు పైన చెప్పిన మాటల్లో ఏదో ఒక దాన్ని అనుకుంటూ ఉంటారు. ఈ కాలంలో జాతకుడు క్లిష్టమైన జీవితంను గడపవలసి ఉంటుంది. తద్వారా క్రమశిక్షణ అలవర్చుకుంటూ తను చేసిన తప్పులను పాపాలను మననం చేసుకుంటూ ఉంటాడు. తన వారు ఎవరు, తనను నమ్మించి మోసం చేస్తున్నది ఎవరు మొదలైన అనేక విషయములను తెలుసుకునే విధంగా శని భగవానుడు మిమ్మల్ని సిద్ధం చేస్తాడు. ఒకవేళ మీరు ధర్మ మార్గంలో ప్రయాణిస్తూ మంచి కర్మలు చేసేవారైతే మాత్రం శని బాధల నుండి కొంత ఉపశమనం లభిస్తూ ఉంటుంది. వీడియోని పూర్తి చేసే ముందు కుంభరాశి వారికి ఒక విన్నపం. అదేమిటంటే వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే వీడియో యొక్క సారాంశం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోలో నేను చెప్పే అంశాలు మీ జీవితంలో దగ్గరగా ఉంటే కామెంట్ చేయండి. కుంభరాశి వారికి ఏలినాటి శని సంచారం ఇరవై నాలుగు జనవరి రెండు వేల ఇరవై నుండి మొదలైంది. ఈ సంచారం మూడు జూన్ రెండు వేల ఇరవై ఏడున ముగుస్తుంది. కానీ పూర్తిగా ఏలినాటి శని సంచారం బాధల నుండి సంపూర్ణంగా విముక్తులు అయ్యేది మాత్రం ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది అని చెప్పవచ్చును.
కుంభరాశి వారికి అధిపతి శని భగవానుడు. ప్రస్తుతం కుంభరాశి వారు ఏలినాటి శని సంచారంలో రెండవ దశలో ఉన్నారు. మొదటి దశతో పోలిస్తే రెండవ దశ శని సంచారం అత్యంత క్లిష్టతరంగా ఉంటుందని చెప్పవచ్చును. శని ఇచ్చే ఫలితాలు ఈ విధంగా ఉంటాయని మీరు ఆందోళన పడనక్కర్లేదు. ఎందుకంటే శని ఇచ్చే చెడు ఫలితాల నుండి మిమ్మల్ని రక్షించడానికి ప్రధాన గ్రహాలైన గురువు, రాహువు, కేతువు మీకు అనుకూల ఫలితాలను కూడా ఇస్తారు. అదేవిధంగా శని భగవానుడు జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు వరకు వక్రగతిలో సంచారం చేయటం కుంభరాశి వారికి మేలు జరుగుతుందని చెప్పవచ్చును. అంటే శని భగవానుడు వీరికి ఇచ్చే చెడు ఫలితాల నుండి చాలా వరకు కుంభరాశి వారికి ఉపశమనం లభిస్తుందని చెప్పవచ్చును. అదేవిధంగా గురువు మే ఒకటి నుండి నాలుగో స్థానంలో సంచారం చేయటం వలన కొంతవరకు అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చును. అంటే గురు భగవానుడు సంచారం వీరికి ఎటువంటి చెడు ఫలితాలు ఇవ్వదని అర్థం చేసుకోవాలి. ఈ సమయంలో గురు భగవానుడు మంచి చేయకపోయినా చెడు చేయకుండా ఉంటే అంతకంటే మంచి విషయం ఏముంటుంది చెప్పండి. రానున్న రోజుల్లో అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మే నెల తర్వాత గురువు పంచమ స్థానంలో సంచారం మొదలవుతుంది. కాబట్టి శని బాధల నుండి సగానికి పైగా ఇబ్బందులు తొలగిపోతాయి. ఒక రకంగా చెప్పాలంటే గురు భగవానుడు పంచమ స్థానంలోకి ప్రవేశించడం అంటే మీ జీవితంలో అన్ని శుభయోగాలకు మార్గాలు తెరుచుకుంటాయని చెప్పవచ్చును. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఈ కాలంలో వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించి జీవితంలో స్థిరపడడం జరుగుతుంది. ఆర్థిక విషయంలో ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. అనారోగ్యంతో బాధపడుతున్న కుంభరాశి వారికి ఆరోగ్యం మెరుగుపడుతుంది. అప్పటి వరకు నిరాశలో ఉన్న కుంభరాశి వారికి ఒక్కసారిగా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు మే నెల వరకు కుంభరాశి వారు కోపం తగ్గించుకొని ఓర్మిని వహించాలి. వివాదాలకు దూరంగా ఉండాలని సూచన. మధ్యవర్తిత్వాలకు అస్సలు వెళ్ళకూడదు. నోటిని అదుపులో ఉంచుకుంటే అంతా మంచి జరుగుతుంది. ఇక ప్రధాన గ్రహాల్లో ఒకరైన రాహువు ఎనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి కుంభరాశి వారికి రెండో స్థానమైన మీనరాశిలో సంచారం చేస్తాడు. ఈ సంచార కాలంలో అన్ని విషయాల్లో కాకపోయినా ప్రధానంగా ఆర్థిక విషయాల్లో ఉపశమనం లభిస్తుంది. ధనలాభం కలుగుతుంది. మీరు ఆశిస్తున్న ఫలితాలు కాస్త ఆలస్యమైనా విజయం మాత్రం ఖచ్చితంగా సాధిస్తారు. అందుకు మీరు బద్ధకమును వదిలి శ్రమించాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీ మనసు మీద మీరు నియంత్రణ కలిగి ఉండాలి. అంటే చెడు వ్యసనాలకు లోను కాకుండా చెడు ఆలోచనలకు, చెడు స్నేహాలకు దూరంగా ఉండాలి. రెండవ స్థానంలో రాహు సంచారం వలన ఆధ్యాత్మిక భావన బాగా పెరుగుతుంది. అంటే దైవభక్తి పెరుగుతుంది. తద్వారా మానసిక ప్రశాంతతను మీరు పొందడం జరుగుతుంది. ఇక ప్రధాన గ్రహాల్లో ఒకరైన కేతువు కుంభరాశి వారికి మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఎనిమిదవ స్థానంలో సంచారం చేస్తారు. ఈ కాలంలో కేతువు వీరికి వ్యతిరేక ఫలితాలు చూపిస్తాడని చెప్పవచ్చును. మానసికంగా గందరగోళ పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి.
కుటుంబ సమస్యలు ఆందోళన కలిగిస్తాయి. మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఆరోగ్య సమస్యలు ఇబ్బందులు కలగజేస్తాయి. ఈ గ్రహాల సంచారం వలన కలిగే ప్రతికూలత అంశాల నుండి బయటపడడానికి నవగ్రహాల శాంతి పూజ చేసుకోవడం చాలా మంచిది. గణపతి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు నిర్వహించడం, దుర్గాదేవిని పూజించడం చేయటం వలన సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడతారని చెప్పవచ్చును. ప్రతిరోజు క్రమం తప్పకుండా మెడిటేషన్ చేసుకుంటూ హనుమాన్ చాలీసాని పఠించడం, శని మంత్రాన్ని జపించడం అలవాటుగా చేసుకోవాలి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం మేలు చేస్తుంది. ప్రతి శని త్రయోదశి రోజును విడవకుండా శనికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి తైలాభిషేకం చేస్తూ శనికి నల్లని వస్త్రం సమర్పించుకోవాలి. బ్రాహ్మణుడికి నల్లని వస్త్రంను కానీ నల్లని గొడుగును కానీ దానం చేసి యథాశక్తి ధన సహాయం చేయాలి. గోవుకు బెల్లంను తినిపించాలి. కుంభరాశి వారు నిత్యం దైవనామస్మరణ చేసుకుంటూ కోపాన్ని తగ్గించుకొని ఓర్మిని వహిస్తూ ఈ కాలాన్ని అధిగమిస్తే రెండు వేల ఇరవై ఐదు మే నెల తర్వాత ప్రధాన గ్రహాల మార్పు వలన మీ జీవితంలో అనుకూలమైన మార్పులు ఖచ్చితంగా చోటు చేసుకుంటాయని చెప్పవచ్చును. కుంభరాశి వారు జీవితకాలం పరిహారం గురించి చెప్పుకుంటే మెడలో రుద్రాక్షను ధరించడం ఎంతో మేలు చేస్తుంది. ధనిష్ట నక్షత్రం వారు త్రిముఖి రుద్రాక్షను, శతభిష నక్షత్రం వారు అష్టముఖి రుద్రాక్షను, పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్షను మెడలో ధరించడం వలన గ్రహ బాధల నుండి బయటపడవచ్చునని చెప్పవచ్చును. శని బాధల నుండి విముక్తులు అవటానికి గతంలో వీడియో చేసి ఉన్నాం. ఆ వీడియోని చూడవలసిందిగా మనవి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.